Hi friends, welcome to my channel. Government school నుంచి ఉద్యోగాలకు నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. దీనికి అర్హత కేవలం tenth class. Tenth class certificate మీ దగ్గర ఉంటే అప్లై చేసుకోవచ్చు. మీకు ఉండటానికి ఇల్లు ఇస్తారు అండ్ మీకు salary eighteen thousand per month ఇస్తారండి. దాంతోపాటు ఉండటానికి ఇల్లు, ఫుడ్ కూడా వాళ్ళే ఇస్తారనమాట. దీనికి ఎటువంటి ఎగ్జామ్ లేదు, ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. అండ్ ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే ఎయిటీన్ ఇయర్స్ నుండి ఫిఫ్టీ ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకునే ఛాన్స్ ఇస్తున్నారు. సో కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం ఏ వెబ్సైట్కి వెళ్ళాలంటే Sainik School Amaravati Nagar dot edu dot in ఉంది కదా, ఈ వెబ్సైట్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. కిందకి స్క్రోల్ చేస్తే ఇక్కడ నోటీస్ బోర్డ్ అని ఉంది, లెఫ్ట్ సైడ్ అనౌన్స్మెంట్ అని ఉంది, వాక్ ఇన్ ఇంటర్వ్యూ అని ఉంది కదా, అది క్లిక్ చేయాలన్నమాట. అది క్లిక్ చేస్తే మనకు నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. చూడండి, applications are invited for below post అన్నారు. అది కూడా ఏంటంటే మనకి ఇక్కడ ఇవి టెంపరరీ బేసిస్లో తీసుకుంటారండి. తర్వాత మీకు ఎక్స్టెండ్ చేయొచ్చు అండ్ వేరేవి వచ్చినప్పుడు కూడా మీకు ప్రయారిటీ ఉంటుందన్నమాట. చూద్దాం పోస్ట్ వైజ్గా. ఈ పోస్ట్ ఏంటంటే T G T post, Hindi temporary basis అన్నాం కదా. దీని క్వాలిఫికేషన్ ఏముండాలి అంటే four years integrated graduate course in concern subject. అంటే మీకు ఇప్పుడు హిందీ అన్నాం కాబట్టి కన్సర్న్ సబ్జెక్ట్లో ఉండాలంటున్నారు. And N C E R T fifty percent aggregation వచ్చినా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఇది కాకపోతే బ్యాచిలర్స్ డిగ్రీ ఆ సబ్జెక్ట్లో, రిలేటెడ్ సబ్జెక్ట్లో బ్యాచిలర్స్ డిగ్రీ చేసి ఫిఫ్టీ పర్సెంట్ అగ్రిగేట్ ఉండి మీ దగ్గర బిఎడ్ ఉంటే కనుక అప్లై చేసుకోవచ్చు అన్నమాట. ఒకవేళ మీరు హిందీలో వచ్చి మీకు హయ్యర్ క్వాలిఫికేషన్ ఉన్నా కూడా, దీనికంటే టీచింగ్ ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా యాడెడ్ అడ్వాంటేజ్ అవుతుంది, వాళ్ళకు కూడా ప్రిఫరెన్స్ ఇస్తారనమాట. అండ్ దీనికి ఏజ్ ఎంత ఉండాలంటే మినిమం ట్వంటీ వన్ ఇయర్స్ అండి, మ్యాక్సిమం థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. అది కూడా December first two thousand twenty four నాటికి క్యాలిక్యులేట్ చేసుకోవాలి మీరు. పే స్కేల్ ఎంత ఉంటుందంటే ఈ పోస్ట్కి ట్వంటీ థౌజండ్ కన్సాలిడేటెడ్ పే ఉంటుందన్నమాట. పర్ మంత్ ట్వంటీ థౌజండ్ ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ పోస్ట్ ఏమి ఇచ్చారంటే లోవర్ డివిజన్ క్లర్క్ ఎల్డీసీ, ఇది కూడా టెంపరరీ బేసిసే, వన్ పోస్ట్ ఉందండి. దీనికి మెట్రికులేషన్ అంటున్నారు. మెట్రికులేషన్ అంటే టెన్త్ క్లాస్తో పాటు మీకు typing speed forty words per minute type చేస్తే చాలన్నమాట. సో షార్ట్ హ్యాండ్ వచ్చినా కూడా మీకు తీసుకుంటారు. అండ్ మీకు M S Word, Office, power point ఇవన్నీ తెలిస్తే మీకు అడ్వాంటేజ్ అవుతుంది, మీకు ప్రయారిటీ ఉంటుంది. మీకు దీనికి ఏజ్ ఎయిటీన్ ఇయర్స్ మినిమం ఉండాలి, మ్యాక్సిమం ఫిఫ్టీ ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. డిసెంబర్ ఫస్ట్ నాటికి క్యాలిక్యులేట్ చేసుకోవాలి. And salary eighteen thousand per month ఉంటుందండి. అండ్ మీకు అదేవిధంగా శాలరీతో పాటు మీకు అకామిడేషన్ అండ్ ఫుడ్ కూడా ఇస్తారనమాట. అది కూడా ఇక్కడ వీళ్ళు క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు, చెక్ చేద్దాము. రెంట్ ఫ్రీ అకామిడేషన్ అన్నారు, అదేవిధంగా ఫ్రీ ఫుడ్ అని ఉంది కదా. సో ఫుడ్ అండ్ మనకి అకామిడేషన్ ఫ్రీగా ఉంటుందన్నమాట. అండ్ దీనికి మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు, లేదంటే ఆఫ్లైన్లో కూడా అప్లై చేసుకోవచ్చు అండి. ఇక్కడ కింద అప్లికేషన్ ఫామ్ ఇదిగో, "Click here to download application form" ఇది ఇచ్చారు. ఇది క్లిక్ చేస్తే మనకి అప్లికేషన్ ఫామ్ ఓపెన్ అవుతుంది. ఈ విధంగా అప్లికేషన్ ఫామ్ ఓపెన్ అయింది. చూడండి, ఇక్కడ పోస్ట్ అప్లైడ్ ఫర్ రెండు పోస్టులు ఉన్నాయి కాబట్టి ఒకటి మెన్షన్ చేయాలి. Name, date of birth, name, date of birth, gender, marital status, nationality, caste, category, father's name, qualifications, మీకు ఏమేమి ఉంటే ఆ క్వాలిఫికేషన్స్ అన్ని డీటెయిల్స్ ఇవ్వాలి. అండ్ తర్వాత మీకు ఏమన్నా ఎక్స్పీరియన్స్, వర్క్ ఎక్స్పీరియన్స్ ఉంటే ఆ డీటెయిల్స్ మెన్షన్ చేయాలి. లాంగ్వేజెస్ నోన్ రాయాలి. కరస్పాండింగ్ అడ్రస్, కరస్పాండెన్స్ అడ్రస్ రాయాలి. Mobile number, email I D, Aadhaar number, ఈ డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఇవ్వండి ఫ్రెండ్స్. తర్వాత మీ కమ్యూనికేషన్కి ప్రాబ్లం రాకుండా ఉంటుంది. అండ్ సిగ్నేచర్ చేసి డేటు, ప్లేసు రాసి పంపించాల్సి ఉంటుందన్నమాట ఈ అప్లికేషన్ ఫామ్. ఇక్కడ మనకి ఆన్లైన్లో అప్లై చేయాలంటే ఇక్కడ చూడండి, గూగుల్ ఫామ్ అనేది ఇస్తున్నారనమాట. దానిలోకి వెళ్ళి మీరు డిసెంబర్ ఎయిత్ నాటికి అప్లై చేసుకోవాలి. లాస్ట్ డేట్ వచ్చి మీకు డిసెంబర్ ఎయిత్ కల్లా మీరు రిజిస్టర్ చేసి అప్లై చేయాల్సి ఉంటుంది. ఆ అప్లికేషన్ని ప్రింట్ తీసుకున్న తర్వాత మీరు పోస్ట్ ద్వారా పంపించాల్సి ఉంటుందండి. ఇక్కడ చూడండి, రిలవెంట్ పోస్ట్ అన్నారు కదా. అయితే అప్లికేషన్కి మనం కొన్ని డాక్యుమెంట్స్, ఎన్క్లోజర్స్ యాడ్ చేయాలి. అవన్నీ కూడా ఏంటంటే, ఇప్పుడు మనం ఫీ పే చేయాల్సింది two hundred rupees non refundable, drawn in favour of Principal, Sainik School, Amaravati Nagar అని ఉంది కదా. Payable at second payable at State Bank of India, Amaravati Nagar. So ఈ డీటెయిల్స్తో మీరు డ్రాఫ్ట్, బ్యాంక్ డ్రాఫ్ట్ తీసుకోండి. తీసుకొని అది కూడా అప్లికేషన్తో పాటు ఎన్క్లోజ్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఏమేమి ఉంటాయి? Self attested copies of certificates, testimonials relevant to the post, అంటే ఇవన్నీ కూడా అటాచ్ చేయమంటున్నారు. సో ఇవి ఎన్క్లోజర్స్ అన్నీ కూడా అటాచ్ చేసి ఈ డ్రాఫ్ట్ కూడా పంపించాల్సి ఉంటుందండి అప్లికేషన్తో పాటు. అయితే మనకి ఇక్కడ అడ్రస్ చూడండి, సైనిక్ స్కూల్, అమరావతి నగర్, ఉడుమల్పేట్ తాలూక్, తిరుపూర్ డిస్టిక్, పిన్ కోడ్ ఇచ్చారు కదా, ఈ అడ్రస్కి అనమాట. అయితే మనకి దీనికి ఎటువంటి ఎగ్జామ్ లేదు కాబట్టి డైరెక్ట్ ఇంటర్వ్యూకి వెళ్ళాల్సి వస్తుంది సెలెక్ట్ అయిన వాళ్ళు. ఆ ఇంటర్వ్యూ అడ్రస్ కూడా సేమే, ఇప్పుడు మనం ఏదైతే పంపుతామో అది. ఇంటర్వ్యూ ఎప్పుడంటే నైన్త్ డిసెంబర్. సో నైన్త్ డిసెంబరే ఇంటర్వ్యూ ఉంటుందన్నమాట. సో వీలైనంత త్వరగా మీరు పంపించేసుకుంటే మీకు వెంటనే కాల్ వస్తుందండి. కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోకుండా ఇమ్మీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఏమైనా క్వరీస్ ఉంటే ఇక్కడ నంబర్ ఇస్తున్నారు అండ్ మెయిల్ ఐడి ఇస్తున్నారు కాబట్టి మీరు దీనికి మీరు మెయిల్ చేయొచ్చు, లేదంటే కాల్ చేసి డీటెయిల్స్ కనుక్కోవచ్చు అనమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమ్మీడియట్గా అప్లై చేసేసుకోండి.